నమస్తే అండి. రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ ఇది ఆంధ్రాలో జరిగింది, తెలంగాణలో. సో ఈ కథ ఏంటంటే, ఫస్ట్ కానిస్టేబుల్ ఇతన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పుడు కత్తితో పొడిచి ఆ కానిస్టేబుల్ని చంపేశాడు అన్నమాట. అయితే ఆ తర్వాత ఇతని కోసం గాలిస్తా ఉంటే ఆసిఫ్ అనే ఒక కుర్రోడు అనుకుంటా, ఆ ఒక వ్యక్తి ఇతని సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయడంతో అతని మీద కూడా అటాక్ చేసినాడు. అతను కూడా ఇంచుమించు చావు అంచుల దాకా పోయినట్టున్నాడు. అలాంటి క్రమంలోనే మొత్తానికైతే police department, Telangana police department వారు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మరి బొక్కలో వేసినట్టున్నారు. ఆ తర్వాత నిన్న అరెస్ట్ చేసినట్టున్నారు. ఆ తర్వాత మరి హాస్పిటల్కి ఏదో తీసుకెళ్ళగా మెడికల్ చెకప్ ఉంటుంది కదా, తీసుకెళ్ళగా అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీద అటాక్ చేసే ప్రయత్నం చేశాడంట. ఒక కానిస్టేబుల్ దగ్గర ఉన్నటువంటి గన్ తీసుకుని పేల్చే ప్రయత్నం చేశాడు. దాంతో పోలీసులు ఫైర్ చేయాల్సి వచ్చింది. మొత్తానికైతే ఇతని కథ ముగించడం అయితే జరిగింది. చేసిన పాపాలు ఊరికే ఏదో ఒక రూపాయలు తగిలి చేస్తాం. ప్రశాంతంగా బతకమని చెప్పేసి భగవంతుడు చెప్తే కాదు, మనం రౌడీ షీటర్లు అవుతాం, రౌడీ రాజకీయాలు చేస్తాం, రౌడీయిజం చేస్తాం అంటే కత్తి పట్టినోడు కత్తికే పోతాడు, గన్ను పట్టినోడు గన్నుకే పోతాడు. రౌడీ షీటర్ అట్టగే పోయినాడు. ప్రశాంతంగా బతికినట్టు చరిత్రలో లేదు రౌడీ షీట్ అవన్నీ చేసిన వాళ్ళు. కాబట్టి దీని మీద హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఏమన్నా మాట్లాడతారని చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ సజ్జనార్ గారు వచ్చినారు కదా, షురూ అవుతాయి. ఎవరైతే తల ఎగరేస్తారో, కలర్ ఎగరేస్తారో, తల ఇష్టం వచ్చినట్టుగా ఆడిస్తారో అందరి తోకలు కత్తిరిస్తాడు.